అండి, నేను మీ అరుణ. ఈరోజు Rakhi special gulab jamun ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే ఏంటి ఎలా తయారు చేయాలనేది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు గులాబ్ జామ్ పిండి, షుగరు, పాలు, ఇలాచీ పౌడర్. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ను మనము కట్ చేసుకొని మీకు కొలతలో చూపెడతాను చూడండి. ఈ ప్యాకెట్ 150 గ్రామ్ ప్యాకెట్ అండి. ఇప్పుడు దీన్ని కట్ చేసి నేను ఒక గ్లాస్తో కొలుచుకుంటున్నాను. ఇలా మొత్తము పిండిని అదిమి పట్టి పోస్తున్నానండి. మీరు గ్లాస్కు బదులు బౌల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని మనము కొంచెం కొంచెం పాలు గోరువెచ్చనివి వేసుకొని కలుపుతూ ఉండాలి. పాలు అనేటివి ఎక్కువైనట్టయితే గులాబ్ జాములు అనేటివి రావండి. పిండి పతలా అయితే మళ్ళీ సెట్ చేయడము కష్టమవుతుంది. అందుకే ఫస్టే మనము ఈ విధంగా చూసి కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేయకూడదు. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మనము ఒక పావు గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. మూత పెట్టి పక్కకు పెడదాము. ఆలోపు మనము ఏ గ్లాస్తో అయితే గులాబ్ జామ్ పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి షుగర్ను తీసుకుందాము. ఈ షుగర్ నేను ఒక గ్లాసు గులాబ్ జామ్ పిండికి 2 గ్లాసుల షుగర్ తీసుకుంటున్నాను. మీరు స్వీట్ తక్కువ తిన్నట్టయితే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, గ్లాసున్నర కూడా తీసుకోవచ్చు. 2 గ్లాసుల షుగర్కు నేను 2 గ్లాసుల వాటరు పోస్తున్నాను. ఇప్పుడు ఈ ప్యాన్ను స్టవ్ మీద పెట్టుకొని షుగర్ కరిగే అంతవరకు గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఈ వాటర్ మసిలే అంతవరకు మనము ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఆలోపు మనము గులాబ్ జామ్ పిండిని చూద్దాము. ఈ పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనకు చేతికి అంటకుండా నెయ్యి కానీ నూనె కానీ పెట్టుకొని రెండు చేతుల మధ్యలో హాఫ్ హాఫ్ చేసుకుందామండి. దీన్ని ఈ బ్యాటర్ చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా కొంచెం కొంచెం మాత్రమే తీసుకొని ఉండల్లాగా చేసుకోవాలి, చిన్న చిన్న బాళ్ళలాగా. ఇలా చేసుకోవడం వల్ల గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా రావాలండి. మనము బాల్స్ చేసినప్పుడు ఎక్కడ మాత్రం పగుళ్ళు ఉండకూడదు, చూసుకొని చేసుకోండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. నేను అన్ని పర్ఫెక్ట్ కొలతలతో చూపెడుతున్నాను. ఈ విధంగా అన్ని బాల్స్ రెడీ చేసి పెట్టుకోవాలి ఒకేసారి.
కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. దీని నెయ్యి ప్లేస్లో మీరు నూనె కూడా పెట్టుకోవచ్చు, చేతికి అంటకుండా జస్ట్ లైట్గా. ఇప్పుడు షుగర్ అనేది మొత్తము కరిగిపోయింది. ఇది బాగా మసులుతుందండి, చూస్తున్నారు కదా. ఇలా మసిలేటప్పుడు మనము ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ ఫ్లేవర్ కోసం మాత్రమే వేసుకుంటున్నాము. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇలా ఒకసారి కలిపి మళ్ళీ పాకాన్ని మనము మసలనిద్దాము. చూస్తున్నారు కదా, పాకం అనేది తీగ పాకం రావాలండి. మరీ తీగ పాకం కాకుండా మనము రెండు ఫింగర్లను ఇలా పెట్టినప్పుడు మధ్యలో కొంచెము జిగురులాగా రావాలి. అలా వచ్చినట్టయితే పాకం అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థము. గరిట వెనక సైడ్ కూడా ఇలా మనం ఫింగర్తో అన్నట్టయితే ఒక లైన్ లాగా వస్తుంది. ఇలా వచ్చిన పాకాన్ని మనము గడ్డగట్టకుండా ఉండాలంటే ఒక ట్రిక్ చెప్తున్నాను. కంపల్సరీ నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలి. బాలుషకు కానీ గులాబ్ జాముకు కానీ మనము పాకం పట్టినప్పుడు ఇలా నిమ్మకాయ రసం వేసుకున్నట్టయితుంటే చెక్కు చెదరకుండా ఎలా ఉన్నా పాకం అలానే ఉంటుందండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మనము గులాబ్ జాము ఇప్పుడు ఆయిల్ అనేది వేడైందా లేదా మనం చెక్ చేసుకోవడానికి చిన్న ఉండనేసి చెక్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా వేడిందండి. ఇప్పుడు మనము స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెము తగ్గించుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో పెట్టినట్టయితే గులాబ్ జాములు అనేటివి మాడిపోతాయి. అందుకని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లమెల్లగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చి మీద కదిలించకూడదు. కదిలించినట్టయితే గులాబ్ జాములు అనేటివి అంటకపోయి సరిగ్గా రావండి. ఈ విధంగా కొంచెము ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని గులాబ్ జాములన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు మనము స్లోగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు గులాబ్ జాములు అనేటివి మొత్తము ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఈ గులాబ్ జాములను మనము పక్కకు పెట్టిన పాకంలో వేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే గులాబ్ జాములను వేసుకోవాలి. నెక్స్ట్ ట్రిప్ కూడా నేను ఉన్న పిండిని మళ్ళీ ఈ బాల్స్లని మళ్ళీ వేసుకుంటున్నాను. నాకైతే 2 ట్రిప్పులు గులాబ్ జాములు అనేటివి వచ్చాయండి. ఈ విధంగా మొత్తము ఫ్రై అయ్యాక ఈ గులాబ్ జాము పాకంలో వేసుకుంటే ఈ పాకం అనేది మనకు కనీసము గంటన్నర 2 గంటల దాకా పాకంలో గులాబ్ జాములను వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాతనే మనకు గులాబ్ జామ్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతుందండి. మీరు కూడా ఈ గులాబ్ జామును ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన గులాబ్ జామున్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment and subscribe. Thank you for watching.